To inews. మనం నివసించే ఇంటి చిరునామా ఒకప్పుడు కేవలం పిన్ కోడ్ల చుట్టూనే ఉండేది. ఒకే పిన్ కోడ్లో ఎన్నో వీధులు, వేల సంఖ్యలో ఇళ్లు, వ్యాపార స్థలాలు ఉండటం వల్ల మన ఖచ్చితమైన స్థలాన్ని గుర్తించడం చాలా కష్టం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో సరైన అడ్రస్ లేకపోవటం పెద్ద ప్రాబ్లం. ఈ నేపథ్యంలో డిజిటల్ యుగానికి తగ్గట్టు భారత ప్రభుత్వం ఒక వినూత్నమైన పరిష్కారాన్ని తీసుకొచ్చింది. అదే డిజిపిన్. అసలేంటి డిజిపిన్? ఇది ఎలా పనిచేస్తుంది? Watch the story.
DigiPin అనేది ఇప్పుడున్న పిన్ కోడ్ కు బదులుగా ప్రతి ఇంటికి ఒక ప్రత్యేకమైన 10 అక్షరాల డిజిటల్ అడ్రస్ లాంటిది. ఇది మీ గ్రామం, అటవీ ప్రాంతాల్లో ఉన్న, మారుమూల ప్రాంతాల్లో ఉన్న మీ ఖచ్చితమైన స్థలాన్ని గుర్తించేలా చేస్తుంది. ఇది మన దేశపు డిజిటల్ అడ్రసింగ్ విధానంలో ఒక చారిత్రాత్మక మలుపు అని చెప్పొచ్చు. డీజీపిన్ అనేది కేవలం ఒక సాధారణ నంబర్ కాదు. ఇది Indian post office, IIT Hyderabad, ఇస్రోలోని national remote sensing centre సంయుక్తంగా అభివృద్ధి చేసిన ఒక ఓపెన్ సోర్స్ జియోకోడ్ అడ్రస్ వ్యవస్థ. దేశం మొత్తం సుమారు 4 x 4 మీటర్ల చిన్న చిన్న గ్రిడ్లుగా విభజించి ప్రతి గ్రిడ్కు ప్రత్యేకమైన 10 అక్షరాల ఆల్ఫా న్యూమరిక్ కోడ్ను కేటాయించారు. ఈ కోడ్ GPS latitude, longitude ఆధారంగా రూపొందించబడింది. దీనివల్ల మీరు ప్రపంచంలో ఎక్కడున్నా మీ ఖచ్చితమైన స్థలాన్ని డీజీపిన్ ద్వారా సులభంగా గుర్తించవచ్చు. ఇది నిజంగా ఓ విప్లవాత్మక మార్పు. ఖచ్చితమైన గుర్తింపు. ఇల్లు, స్థలాలను మరింత ఖచ్చితత్వంతో వేగంగా గుర్తించేందుకు ఈ డిజిటల్ ఐడి ఉపయోగపడుతుంది. సులభమైన డెలివరీ సేవలు, ముఖ్యంగా ఆన్లైన్ డోర్ డెలివరీ సేవలు మరింత సజావుగా, సమర్థవంతంగా అందించడానికి ఇది ఎంతగానో సహాయపడుతుంది. అత్యవసర సేవలు, అత్యవసర పరిస్థితిలో GPS ఆధారంగా ఖచ్చితమైన స్థలానికి సేవలు వెంటనే చేర్చుకోవచ్చు. అంబులెన్స్లు, అగ్నిమాపక వాహనాలు ఎక్కడైనా సులభంగా చేరుకోగలుగుతాయి. గ్రామీణ ప్రాంతాలలో చిరునామా లేకున్నా GPS ఆధారంగా ఆ ప్రాంతాన్ని గుర్తించగలుగుతుంది. ముఖ్యంగా అడ్రస్ డేటా చోరీ కాకుండా కాపాడుతుంది. నిబంధన లేకపోవడంతో కొన్ని ప్రైవేట్ సంస్థలు వ్యక్తుల అనుమతి లేకుండానే వారి చిరునామా సమాచారాన్ని సేకరించి దుర్వినియోగం చేస్తున్నాయి. దీన్ని అరికట్టేందుకు దేశ డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వ్యవస్థకు చిరునామాల్ని కూడా జోడించేందుకు కేంద్ర ప్రభుత్వం సన్నద్ధమవుతోంది.
మీ డీజీ పిన్ కోడ్ను తెలుసుకోవడం చాలా సులువు. ఇందుకోసం మీరు కింద కనిపించే వెబ్సైట్కి వెళ్ళాలి. అక్కడ మీరు మ్యాప్లో మీ ఇంటి స్థలాన్ని గుర్తించి మీ డీజీ పిన్ జనరేట్ చేసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితంగా అందుబాటులో ఉంది. అంతేకాదు, డీజీ పిన్ జనరేట్ చేయడానికి ఉపయోగించే కోడ్ను ప్రభుత్వం పబ్లిక్ డొమైన్లో ఉంచింది. దీనివల్ల ఇంటర్నెట్ లేకపోయినా డీజీ పిన్ జనరేట్ చేయడం సాధ్యమవుతుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ డీజీ పిన్ మీ పాత పిన్ కోడ్ లేదా చిరునామాను పూర్తిగా తొలగించదు. ఇది మీ పాత చిరునామాకు అదనపు డిజిటల్ చిరునామాగా ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో వివిధ సేవలను అందించడంలో ఈ డీజీ పిన్ ప్రధాన పాత్ర పోషించబోతోంది. ఇది మన దేశాన్ని డిజిటల్ ప్రపంచంలో మరింత ముందుకు తీసుకెళ్లడంలో ఒక కీలకమైన